Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Phone tapping case B R S మెడకు చుట్టుకుంటుందా? పట్టుబడ్డ పోలీస్ అధికారులు గుట్టు విప్పబోతున్నారా? ఇప్పటిదాకా పోలీసులే దొరికారు, ఇక పొలిటీషియన్స్ వంతు వచ్చిందా? బీఆర్ఎస్లో కొందరు రాజకీయ నాయకులను అదుపులోకి తీసుకునే అవకాశం ఉందంటూ చర్చ జరుగుతోంది. అంతేకాదు, ఈ ట్యాపింగ్ వెనకాల బ్లాక్ మెయిలింగ్ కూడా ఉందని తెలుస్తోంది. ఓ ఛానల్ ఎండీతో కలిసి ఫోన్ ట్యాపింగ్ చేసిన ప్రణీత్ రావు అండ్ గ్యాంగ్ ప్రతిపక్ష రాజకీయ నాయకులతో పాటు సినీ ప్రముఖులను, వ్యాపారులను, సాఫ్ట్వేర్ కంపెనీ ప్రతినిధులను సైతం బెదిరించి డబ్బులు వసూలు చేసినట్టు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు వారి ఇంట్లో వారి ఫోన్లు కూడా ట్యాప్ చేశారనే విషయం బయటపడుతుండడంతో ఉత్కంఠ రేపుతోంది. ఇంతకీ ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగింది? ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు? ఈ కేసులో ఉన్న అధికారులు ఎవరు? వారు వెనుక ఉన్న నాయకులెవరు? గుర్తు తెలియని వ్యక్తుల ప్రొఫైల్స్ రూపొందించి రహస్యంగా పర్యవేక్షించారని ప్రణీత్ రావుపై S I B additional S P D Ramesh ఇచ్చిన ఫిర్యాదు ద్వారా ఈ కేసులో మొదటి అడుగు పడింది. మార్చి పదమూడున రాజన్న సిరిసిల్లలోని శ్రీనగర్ కాలనీలో తన నివాసంలో ఉన్న ప్రణీత్ రావును పంజగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం హైదరాబాద్కు తరలించి విచారించారు. ప్రణీత్ రావు ద్వారా తీగ లాగితే కేసు డొంకంతా కదిలింది. ప్రణీత్ రావు వెల్లడించిన విషయాల ఆధారంగా అదనపు ఎస్పీలు భుజంగారావు, తిరుపతన్నలను పోలీసులు మూడు రోజుల కిందట అరెస్ట్ చేశారు. వీరిద్దరికీ న్యాయస్థానం పద్నాలుగు రోజులు రిమాండ్ విధించగా ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంతా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు కనుసన్నల్లోనే సాగినట్లు పోలీసులు చెబుతున్నారు. అయితే ప్రణీత్ రావుపై ప్రభుత్వం చర్యలు ప్రారంభించగానే మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, మరో అధికారి రాధాకిషన్ రావు పరారయ్యారు. ప్రభాకర్ రావు ట్రిప్ పేరుతో చెన్నైకి వెళ్లి అక్కడి నుంచి అమెరికా వెళ్లినట్టు తెలుస్తోంది. ప్రభాకర్ రావుతో పాటు టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, అలాగే ఓ ప్రాంతీయ మీడియా ఛానల్కు చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్పై కూడా పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. రాజకీయ ప్రముఖులతో పాటు రియల్ ఎస్టేట్, ఫార్మా, సాఫ్ట్వేర్ కంపెనీల యజమానుల ఫోన్లను ప్రణీత్ రావు గ్యాంగ్ ట్యాప్ చేసినట్టు తెలుస్తోంది. ప్రతిపక్ష నేతలతో టచ్లోకి వెళ్లిన లీడర్స్ వ్యాపారులను బెదిరించినట్లు సమాచారం. వారి ఫోన్లను ట్యాప్ చేసి ఆ వాయిస్లను వారికే వినిపించి బెదిరింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆడియోలు బయటకు రాకుండా ఉండాలంటే బీఆర్ఎస్కు విరాళాలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేసినట్టు విచారణలో తేలుతుండడంతో ప్రకంపనలు మొదలయ్యాయి. అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఫోన్నే కాకుండా ఆయన ఇంటినే ప్రణీత్ రావు టీం ట్యాప్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇందుకోసం రేవంత్ ఇంటికి సమీపంలోనే ట్యాపింగ్ కోసం సెటప్ ఏర్పాటు చేసుకున్నట్టు విచారణలో తేలుతోంది. ఇంట్లో జరిగే ప్రతి సంభాషణను ప్రణీత్ రావు టీం రహస్యంగా విన్నట్లు ఇప్పుడు విచారణలో బయటపడుతోంది. తెలంగాణ నేతలతో పాటు కర్ణాటక కాంగ్రెస్ నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు బయటపడడంతో హాట్ టాపిక్గా మారింది ఈ అంశం. అయితే ఇదంతా బీఆర్ఎస్కు చెందిన కీలక నేతలు కనుసన్నల్లోనే జరిగినట్టు ఆరోపణలు వస్తుండడంతో కేసు మరింత కీలకంగా మారుతోంది.
దీని వెనుక ఉన్న బడాబాబులు ఎవరన్న దానిపై పోలీసులు దృష్టి సారించారు. భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్లను కలిపి విచారిస్తే మరింత సమాచారం వస్తుందని భావించిన పోలీసులు వారికి కస్టడీని కోరుతూ పోలీసులు నాంపల్లి కోర్టులో మంగళవారం పిటిషన్ దాఖలు చేశారు. వీరిచ్చిన సమాచారంతో పోలీసులు ముందుకు వెళ్లనున్నారు. ఏదేమైనా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బీఆర్ఎస్ మెడకు చుట్టుకోవడం ఆ పార్టీ నేతలను ఆందోళనకు గురిచేస్తోంది. ఈ కేసులో ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.